Welcome foodies. ఇవాల్టి స్పెషల్ kakarakaya fry లేదా కాకరకాయ ముద్ద కూర అని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిదైనా రుచిగా లేదనో చేదుగా ఉందనో కాకరకాయని ఎక్కువగా ఇష్టపడరు. ఈ కాకరకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే మీ ఆరోగ్యం కోసమైనా కాకరకాయ తినడం స్టార్ట్ చేస్తారు. సరే, ఇవాళైతే సింపుల్ అండ్ టేస్టీగా చేదు లేకుండా రైస్లో కలుపుకునేలా kakarakaya fry చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినన్ని కాకరకాయలు తీసుకోవాలి. ఇవాళైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాకరకాయలతో రెసిపీ చూద్దాం. తీసుకున్న కాకరకాయల్ని లైట్గా పైన చెక్కు తీసేయాలి. ఈ విధంగా అన్ని కాకరకాయలకి చెక్కు తీసుకున్నాక వీటికి ఈకలు తోకలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న కాకరకాయలన్నిటికీ ఈకలు తోకలు కట్ చేసి మధ్యలోకి ఈ విధంగా కట్ చేసి లోపలున్న గింజల్ని తీసేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలన్నిటికీ గింజల్ని తీసేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలో ఐరన్, ఫైబర్, జింక్ సమృద్ధిగా ఉంటాయి. ఇంకా జలుబు, దగ్గు, ఆస్తమా, శ్వాస సంబంధిత సమస్యల నుండి డయాబెటిస్ వరకు, ఆఖరికి బరువు తగ్గడంలో కూడా ఈ కాకరకాయ చాలా బాగా పనిచేస్తుంది. అందుకే వారంలో ఒక్కసారైనా మన ఆహారంలో ఈ కాకరకాయని ఒక్కసారైనా తీసుకోవాలంటారు. ఈ విధంగా అన్ని కాకరకాయల్ని కట్ చేసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి వేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒకసారి వీటిని గట్టిగా నలిపి ఈ విధంగా వాటర్ వచ్చేలా నలుపుకున్నాక మూత పెట్టి ఒక పది పదహైదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కాకరకాయని చేదుగా తింటేనే ఆరోగ్యానికి మంచిది. చేదు తినలేము అనుకునే వాళ్ళు ఈ విధంగా చేదును తీసేసుకోవచ్చు. మూత పెట్టాక ఒక పది నిమిషాల తర్వాత కాకరకాయ ముక్కల నుండి ఈ విధంగా పిండి చేదును తీసేయాలి. ఈ విధంగానే తీసుకున్న కాకరకాయ ముక్కల నుండి చేదును పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దో గొప్పో కొంచెం చేదు ఉండనే ఉంటుంది. అది కూడా తినలేము అనుకుంటే మళ్ళీ కొంచెం నీళ్లు పోసి అదే విధంగా పిండేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి నీళ్లు పోసాక తీసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ ఈ విధంగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, శనగపప్పు ఉంటే ఉద్దిపప్పు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత కాల్ కేజీ కాకరకాయలకు గాను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇందాక రెడీగా పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, వీటితో పాటు కరివేపాకు రెమ్మలు వేసి వీటిని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయ ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడికేలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం పక్కన మరో కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి గుప్పెడు పల్లీలు వేసి వీటిని లోపల దాకా వేగేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి.
పల్లీలు ఈ విధంగా రంగు మారి వేగాయి అనుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేశాక ఒకటి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించి జీలకర్ర కూడా వేగింది అనుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారాయి అనుకున్నాక పొట్టు తీసుకోవాలి. ఆ తర్వాత వీటిని జీలకర్రతో సహా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పల్లీలతో పాటు ఒక ఏడెనిమిది తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కారం, సాల్ట్. ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కాకరకాయ ముక్కలు కూడా ఉడికిపోయి ఉంటాయి, చూద్దాం. మూత పెట్టి ఉడికించాక కాకరకాయ ముక్కలు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసి ముక్కలు ఉడికాయి అనుకున్నాక ఆ తర్వాత హై ఫ్లేమ్లో కాకరకాయ ముక్కలు వాటితో పాటు వేసిన ఉల్లిపాయలు ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కాకరకాయ ముక్కలు రంగు మారి ఎర్రగా వేగాక దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న పల్లి పౌడర్ వేసుకోవాలి. ఈ పొడి వేశాక స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఉంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని వేడి వేడి అన్నంలోకి వడ్డించుకోవడమే. అంతే, అయిపోయింది సింపుల్గా kakarakaya fry. రుచిలో రాజీ లేనిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. Try once. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.